చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ 你们干什么 చచ్చిపోయాడుగా భయం దేనికి నీ పేరేంటి

కూల్ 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 డౌన్ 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 సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్ పై ఒత్తిడి తీస్తున్నారు హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది ఖచ్చితంగా వాడు ఐరియా ఏరియా వాడిరా మీరేం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తున్నారు సార్ అది కాదన్న వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్నా ఏంట్రా మన సత్యాన్ని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను నిజంగా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఈ ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు ఆ అమ్మాయి కళ్ళు నాకు చాలా నచ్చాయమ్మా అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టంరా ఆ ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్నీ కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్కడ ఉంటుందో ఏం చేస్తుందో మీ ఇద్దరు కదా ఏంటో చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నయ్య కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లి ఒప్పుకున్నారు అన్నయ్య మరి నాన్న నాన్నకి ప్రేమ పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించావే నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లమ్ పెడతావేంటే పోని మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ నాకు బాగా తెలుసు నాన్నకి సంధి అంటే ప్రాణం తను దూరం అయింది అనుకోండి ఇంకా బతకలేదు మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్యా నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది

కొరా అది చూడు మన్ననా వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచి చూసి పెళ్లి చేయాలనే బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అన్న గానక పంచుతుంది ఇంటికి నేను కొడుకు కాకపోవచ్చు కాకపోవచ్చు కానీ దానికి అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకు వచ్చా నాన్నా బంగారు అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అవడనా వీడే ఎంతో సమస్కారం వెండి నమస్కారాలు నీ గురించి చెప్పరా ఐఎం జగ్గు జగ్గారావు ఎంఏ ఎఫ్ఆర్సిఎస్ ఎంఏబిఎల్ ఐఏఎస్ ఫెయిల్ ఫెయిల్ అండి మీకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి న్యాచురల్ అండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఫెడరల్ సెక్షన్ లో డిడిటీ గా పనిచేస్తున్నాను నెలకు ఆరున్నర వేల రూపాయల సాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట పస్తులు ఉండేనా ఫ్యామిలీ బిర్యానీ ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మన జాతి కూడా అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడో వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు అందుకే ఇన్ని తీసుకొని చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎవ్వడు తీసుకురాలేడే ఏమంటారు లీడీస్ ని అడుగుతే పాపం వాళ్ళని ఏం చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్న సంగతికి తెలియదు అక్కడ కలకు అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతాను చూడు వద్దురా వద్దు ఏయ్ నేను చెప్పినప్పుడు విను ఎలా పడగొడతాను మాట్లాడకు సైట్ పీస్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ యామ్ జెగ్గు ఓ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్నాను అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మా మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్ట పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి వస్తున్నాయి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మా గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడు షాక్ ఐ నో ఇట్స్ ఎ అన్నట్టు నా కట్టు అంటే చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టిచర్లతో పంపాలనుకోండి పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయద్దు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే ఏదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్గా భోజనం చేసిద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ సొంత మీ అదృష్టం ఓ ఆర్ సో అర్జెంట్గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసేయండి మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ ఓ సో అండ్

ఎక్స్క్యూజ్ సార్ ఎస్ ఏమైందండి అబ్బా ఈరోజు కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయి డామేజ్ అయింది అంతే ఆ మొహానికి ముసుకేంటి అబ్బా ఇది వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్లు కాదు మరి అబ్బాయి అంతగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసా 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 అండి తెలుసా నేను చెప్పుకుంటున్నా తెలుసు మీకు అదే అంటే ఇవ్వాలి రేపట్ల వచ్చే ఫాదర్లు అందరూ పెళ్ళికొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళివాడి కావాలని అడుగుతున్నారండి ఎందుకే మీ ఫీజు ఎంత లేదు డాక్టర్ ఫీజా అండి డాక్టర్ ఫీజా అండి దాదా అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజా అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమీకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుంది అల్లబాద్ అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవారండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చూరం సువి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సో రైట్ ప్రస్తుతానికి ఇరవై అదే బాధ లేదు ఉంటే మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతా ఏంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మతో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బీరో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తేడా జరిగిందో నేను మనిషిని హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను మా నాన్న నీకు తెలియదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను రెచ్చిపోయిన టాలెంట్ నేను చూపించుకుంటా నెల్లు మళ్ళీ నూరుకుంటారా ఆయన టాలెంట్ చూపించాడు చూడరా మామా ఏ మాట మాట కానీ మా చెల్లి పెళ్ళి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేదు ఇదిగో ఈ ఫోటోలో కుర్రాన్ని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి వాళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్లి అయిపోయినట్టే సార్ నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు పెళ్లి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడో నీ బాస్ వాడి సీట్లో కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటి నిజం చేస్తాడు ఉండేది అతి కొంప నా కళ్ళ సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారు అనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ గిరికించే ఐడియా గానీ ఉందా గిరికించటాలో గిరికించటాలో అన్నకి ఏమీ తెలియదు తేడా వచ్చిందో తల తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నాను ఈ టైం బాగాలేక ఇంట్లో పడుకున్నాడు గాని కాలం కలిసి వస్తే హాసనే వీడు పెద్ద బిల్డప్ గాడన్నా బిల్డప్ గాడు ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెళ్తే ప్రభుదేవాన్ని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి అవన్నీ అమ్మ వచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిన పెళ్ళే వరకు ఓదిని జాగ్రత్త చూసుకోవచ్చాలు అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ని చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్టాలు ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలికి అని చెప్పావనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ అది వెన్నైనా చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటి నేను వస్తే నిశ్చితార్థం ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంతే రాకపోతే పెళ్ళాపేస్తాను సంధ్య సంధ్య కట్టం రా హలో పండ క్లియర్ గా లేదు సారీ అన్నా అనా! అనా అద్రవద్దు వాడే కొట్టింది ఏమన్నా అన్నీ తప్పకుండా వస్తాడంటావా హాయ్ పెళ్లి కూతురా పెళ్లి కళ ముఖం మీద డాన్స్ చేస్తుంది కంగ్రాట్స్ అన్నీ ఎక్కడ ఏమో ఎవరికి తెలుసు ఎలా మీకు ఏమైనా తెలుసా అన్నీ రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా రానా చాలా సంతోషం సుధా వాళ్ళు వచ్చేసారు మీరు ఉన్నారెనే వచ్చారు అలాగే రండి నమస్కారం అన్నీ గారు నమస్కారం నమస్కారం అండి రండి ఎం బాబూ ఎవర్నెతుతున్నాది మా ఫ్రెండ్ అంకుల్ ఒరే రారా బెస్ట్ ఫ్రెండ్ అశోక్ నాకు కాబోయే మావగారు అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం

అది కుదరదని నీ ఫ్రెండ్కి చెప్పు అంకుల్ ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని చెప్పి అసలు ఏం జరిగిందా షో బేసిక్ గా నేను ఎమోషనల్ పర్సన్ ని ప్రేమా కోపం రెండూ ఎక్కువ ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇద్దరి దూర చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను రాజా కొట్టావు అమ్మాయి ఫిగర్ ఆగరా అమ్మాయిలు ఫోటోలు తీయడం చాలా తప్పురా ఊరు ఊరుకరా దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్లు న్యూట్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా

ఒక్కడిని చూసుకొడతారు నీ అంత చూస్తాను అందరం అంతే చెప్తారా అశోక నీ కుదరామా అసలు నిన్ను కొట్టాలి ఆ నిన్ను కొడతా నాకు చెప్పకుండా ఉంటా నాకు తెలియక అనుకోనవా నువ్వు ఇలా ఆవేశపడతావు చెప్పలేదురా ఆవేశం లేండి ప్లీజ్ అశోకర్ కూల్ ఇవాళ పండగ అందరు నీకోసం వెయిట్ చేస్తుంటారు ప్లీజ్ కూల్ డౌన్ ప్లీజ్ అబ్బాపబ్బా పండగ పుట్టావు ఒకసారి కాదురా రెండు సార్లు తలంటి పోసుకోవాలి ఏంటో నీ చాదుతోని చంపేస్తున్నావు అమ్మా నువ్వు మసదులో అన్నీ అయిపోయావు

ఆ సాయం నువ్వు తన్నావని కూడా చెప్పాడు వాడా అది మొన్నటి కేసు కదా ఈ రోజు కొట్టింది వీడిని కదా వీడేడు ఇంకొకడా వాడే వీడు వీడే వాడు వాడు వీడు ఒకటే నాన్న కన్ఫ్యూజ్ చేయద్దు ఎందుకు వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టావా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టను వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్టు కూడా ఎందుకు రాయి గొడవలు వాడి కలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటే తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్లాడలు జైలు కళ్ళు ఇంకా బుద్ధి రాలేదా నీకు పోలీస్ స్టేషన్ మెట్లకి వాడు మన వంశంలో ఎవరు లేదు ఎందుకు వెళ్ళలేదు మీ నాన్న కూడా జైలుకి వెళ్ళిన ఆయన సంగతి వేరు ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపల వెళ్ళాడు వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు చీట్ ఫైట్ చేసి జైలుకి వెళ్ళాడు నాతో చెప్పండి సరే వదిలే సగం నీ వల్ల చెడిపోతున్నాడు బాబా వదిలేరా వాడు వయసు ఎంత నానా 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 నా నా రేనా నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా నువ్వు మంచి పొజిషన్ లో ఉండాలనేదిరా నా కోరిక చూడు ఈ గొడవ